భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని judicial magistrate of first class court వద్ద న్యాయవాదులు నిరసనలు చేపట్టారు. ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ డెబ్బైని రద్దు చేయాలంటూ విధులు బహిష్కరించి ఆందోళన చేశారు. గతంలో ఉన్న జీవో నంబర్ నాలుగు వందల ఆరును అమలు చేసి జిల్లాలోని ఏజెన్సీ మండలాలకు ప్రత్యేక మొబైల్ కోర్టు ఏర్పాటు చేయాలని కోరారు. న్యాయస్థానం వద్ద నుంచి ప్రధాన రహదారి వరకు ప్లకార్డులతో నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఉన్న జనాభాకి ఇవాళకి చాలా కొన్ని వందల రెట్లు జనాభా పెరిగింది, సివిల్ లిటిగేషన్ పెరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైన అధికారం ఉంటే బాగుంటుందని చెప్పేసి చేసినటువంటి చట్టాన్ని, ఆ కోర్టుని ఇంకా అప్గ్రేడ్ చేసి పెంచాల్సింది పోయి మళ్ళీ తీసుకెళ్లి ఆర్డీఓ సివిల్ లిటిగేషన్ వాళ్ళకి ఇస్తే ఇది ప్రజానీకానికి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది.
ఈ మొబైల్ కోర్టు అధికారాలు ఆర్డీఓకి ఇవ్వడం వల్ల ఆర్డీఓ గారికి అన్ని అధికారాలు ఉండి మొబైల్ కోర్టు నడపడం అనేది, కోర్టు చేయడం అనేది ఒక అడిషనల్ డ్యూటీ అవుతుంది. సో మొబైల్ కోర్టు ప్రత్యేకంగా మాది మాకుంటే మా కోర్టు మాకుంటది, ఇది ఫుల్ ఇన్ఛార్జి ఉంటది. అలా ఫుల్ ఇన్ఛార్జి తోటి చేయడం వల్ల కక్షిదారులకు తగిన న్యాయం జరుగుతది.